నమస్కారం అండి బాబు. అయ్యి బాబోయ్, ఏంటండి ఈశారంగా ఉన్నారు? ఈశార పడబోకండి, జైల్లోకి వెళ్ళింది మన రౌడీ కుర్రాళ్ళేగా.
విచారం దానికి కాదయ్యా, విదేశాల నుంచి మా తమ్ముడు వచ్చాడు.
మరి ఇంకేటి, తమ్ముడు గారు వస్తే పాయసం తాగినట్టు ఉండాలి కానీ ఆముదం తాగినట్టు ముఖం పెట్టారేటి?
ఎయిర్పోర్ట్ లో దిగ్గానే ఎయిర్ హోస్టెస్ చేయి పట్టుకు లాగేట.
అబ్బా, గొప్ప థ్రిల్ ఇచ్చాడు.
ఏడిచావు కానీ విడిపించుకొద్దాం పద.
నీ పేరు?
మినిస్టర్ గారి తమ్ముడు.
I want your name. నీ పేరేంటి?
చెప్పారు కదా మినిస్టర్ గారి తమ్ముడని.
నీకు అసలు పేరు లేదా?
ఉంది, కానీ ఎవడు పిలవటల్లా. అందరూ మినిస్టర్ గారి తమ్ముడనే పిలుస్తా ఉన్నారు, అందుకనే మనం అదే ఖాయం చేసుకున్నాం.
అలాగా. ఎక్కడయ్యా మీ అన్నయ్య మినిస్టర్?
ఏడగాదిలో ఢిల్లీలో చెప్తా ఉన్నాడు.
ఎయిర్ హోస్టెస్ ఎందుకు పట్టుకున్నావు?
చెబితే బాగుండదండి.
చెప్పు, ఎందుకు పట్టుకున్నావు?
మన బ్యాటరీకి ఛార్జ్ ఎక్కువ. నా మనస్సు అనే బ్యాటరీకి ఛార్జ్ ఎక్కువ.
పిచ్చి పిచ్చిగా వాగావంటే జైల్లో పెట్టిస్తా.
అండి అన్నయ్య గారు వచ్చారండి.
అన్ను ఈడు నన్ను కన్నులో పెట్టిస్తాడంట.
అబ్బబ్బబ్బ, అనవసరంగా కంగారు పడిపోయి థ్రిల్ అయిపోకండి బాబు. సరుకున్న మినిస్టర్ గారండి.
Hello, చూడండి, వాడు నా తమ్ముడు.
Glad to meet you.
ఇక్కడ ఇలా అల్లరయ్యారంటే నలుగురిలో నా పరువు పోతుంది. మీరు రండి.
వెళ్ళండి. అండి మీరు ఏమనుకోకుండా ఉంటే ఒక విషయం చెప్పనా?
ఏంటండి చెప్పండి.
మీరు ఎయిర్ హోస్టెస్ చేయబట్టుకోవడం బాగాలేదండి.
నీ కూతురు చేయమని పట్టుకున్నాడా?
బాబు, మీ నోటు నోరు పెడితే సెంట్రల్ లెవెల్లో కంపేరండి.
చెప్పాను కదా మన బ్యాటరీకి ఛార్జింగ్ ఎక్కువ అని.
దారా పోదాం.
వస్తానంద ఈ రోజు వచ్చేసా.
పళ్ళు నలగొడతాను. దాని కాళ్ళు పట్టుకుని కేసు లేకుండా చేశాను, సంతోషించు.
అది సరేగాని చిన్నబాబు, నాకు తెలవక అడుగుతా, మీరు అమెరికా వెళ్ళేటప్పుడు మీ జుట్టు నల్లగా ఉంది కదా, తిరిగి వచ్చేటప్పుడు ఎర్రగా అయిపోయిందేటి?
అమెరికాలో నెత్తురు మధ్య తెల్లరేపాటికి రంగు రాగి వర్ణానికి తిరిగిపోయింది.
అయ్యి బాబాయ్, ఆ ఎయిడ్స్ రోగం తీసుకురాలేదు కదా?
ఎయిడ్సా? అదేందయ్యా ప్రాణం దేశద్దా?
నువ్వు మా ప్రాణం తీయకుండా ఉంటే చాలు, నోరు మూసుకుంటా.
అన్ను ఏంద్రత చిర్రుబుర్లాడుతా ఉన్నాడు?
ఏం లేదండి, ఒక ఇంజనీర్ని పైల మీద సంతకం పెట్టమంటే ఆడెట్లా
పెట్టకపోతే పిన్నుబాయ. అన్ను ఆ సంతకం అంత అవసరమా?
అవునరా, నువ్వు జీపాపు. ఈ తూములు చూసావా?
చూసా.
జలగంగ ప్రాజెక్టు త్వరలో శాంక్షన్ అవుతుందన్న నమ్మకంతో కాంట్రాక్ట్ తీసుకుని 1 కోటి రూపాయల ఖర్చు వీటిని ఇక్కడ కొని పడేశాను.
పడెత్తే పడుంటాయి కదా, దానికి ఏడుపు దేనికే?
ఇప్పుడు ఆ ఉద్యోగంలో కనుక మనం రాకపోతే ఈ తూముల తాలూకు కాంట్రాక్ట్ పైల మీద సంతకం చేయడు.
సంతకం చేయకపోతే మనం కోటి రూపాయలు మునిగిపోతాం రా.
అట్టగా అయితే ఆ ఇంజనీర్ గారి బ్యాటరీ ఈక్ చేయమంటావా?
అలా చేయడానికి ప్రయత్నిస్తేనే మన వాళ్ళందరినీ స్టేషన్లో మూయించేశాడు.
ఎవరు తాలూకు మనుషులు?
మా మనుషులే.
ఎవరు మీరు?
మినిస్టర్ గారి తమ్ముణ్ణి.
ఏ మినిస్టర్ గారు తమ్ముడు?
ఏడగాదులే, ఢిల్లీలో పనిచేస్తా ఉన్నాడు.
ఇదిగో మినిస్టర్ గారి తమ్ముడు, మీకు పేరు లేదా?
నా పేరుతో మీకెందుకండి, మీ పేరు తెలుసుకునే వచ్చాగా ప్రతాపరావు అని.
తెలుసుకుని ఏం చేస్తావు?
కళ్ళు కుండలో కలుపుకొని తాగేస్తారు.
You shut up, idiot. ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసా?
తెలుసు. ఇట్టా కుప్పిగంతులేసే పోలీసు వాళ్ళని చాలా మందిని చూశాను నేను. డబ్బుతో కొట్టానంటే దెబ్బగా దిగొత్తావు. దాసోరై.
డబ్బు, డబ్బుతో మీరు పొలాలు కొనొచ్చు, మేడలు కట్టొచ్చు, ఫ్యాక్టరీలు నిర్మించొచ్చు. కానీ ఐపీఎస్ చిహ్నాన్ని కొనగల తాగుతున్న ధనవంతుడు ఇంకా పుట్టలేదు.
పుట్టకపోవచ్చు, కానీ మీకు పుట్టగతులుండవు.
పుట్టలో ఉన్న పాముల్ని బయటికి లాగి చలి చేవలకెలా అందించాలో బాగా తెలిసిన నాకు, నా పుట్టగతులు నాకు బాగా తెలుసు. గెట్.
సినిమాకు గొడవద్దు, అన్నయ్య గారితో మాట్లాడి ఢిల్లీ లెవెల్లో తెలుద్దాం వీడి సంగతి. రండి.
అంతే.
రాఘవ, రాజా, రత్తయ్య, రంగయ్య అనే ఈ నలుగురు ముద్దాయిలు చీఫ్ ఇంజనీర్ భానోజీరావు మీద దాడి చేశారని, అతన్ని కొట్టి హింసించి సంతకం చేయించుకోవడానికి ప్రయత్నం చేశారని నిరూపించబడినది. కనుక ఈ నలుగురు ముద్దాయిలకు ఐపీసీ 189 సెక్షన్ ప్రకారం 2 సంవత్సరాల కఠిన కారాగార శిక్ష విధించడమైనది.
బేబీ, బేబీ, బేబీ,
లత, లత, లత,
ఎవరో ఒకరు చెప్పండి ముందు.
నేను చెప్తున్నాను వినమ్మా, ఈ గ్రేట్ భానోజీరావు గారి కూతురు ఐఏఎస్ ఎగ్జామ్స్ కూర్చోబోతోంది. ఇవిగో అప్లికేషన్ ఫామ్స్.
అమ్మా లత, అన్నయ్య మాటలు నీకు రుచించవని నాకు తెలుసు. నేను ఐపీఎస్ కి పంపించాలని అప్లికేషన్ తీసుకొచ్చాను.
మొత్తానికి నీ పోలీసు బుద్ధి పనిచ్చావు కాదు. ఆడపిల్ల ఇండియన్ పోలీస్ సర్వీస్ ఏం చేస్తుందిరా?
ఏం చేస్తుందా? ఈ పిరికి తండ్రికి పుట్టింది కదా, పోలీస్ డిపార్ట్మెంట్ లో చేరితే కాస్త పౌరుషమైన వస్తుంది.
అసలు నిన్న నా తమ్ముడిని చెప్పుకోవడం నాకు సిగ్గుచేటు.
నీ కొంపకి నేను రావడం నాది బుద్ధి తక్కువ.
ఏమైనా సరే అమ్మాయిని ఐఏఎస్ చదివిస్తాను.
ఏమైనా సరే ఐపీఎస్ కి పంపిస్తాను.
అమ్మా, అయ్యో అయ్యో, నొప్పి, కడుపులో నొప్పి.
ఏమిటమ్మా, ఏమైంది? ఇప్పుడు దాకా బాగానే ఉన్నావు కదమ్మా.
అన్నయ్య, అన్నయ్య, లత నేను అలా చూడలేను, నాకేమిటో భయంగా ఉంది.
ఇప్పుడేగా నేను పిరికివాడిని అన్నావు.
అబ్బా, దెప్పి పడవడాలి తర్వాత.
అమ్మా అమ్మా అమ్మా,
Don't All right, సరే doctor, what is wrong with her?
worry, she will be all right. కొందరు ఆడవాళ్ళ పీరియడ్స్ వచ్చినప్పుడు హఠాత్తుగా కడుపులో నొప్పి వస్తుంది. బహుశా అలాంటిదేదో అయి ఉంటుంది.
Thank God. ఏమిటో నేను అల్లాడిపోయావు. మరి డిశ్చార్జ్ చేసి తీసుకెళ్ళచ్చు సార్?
ఇప్పుడు అప్పుడే అవసరం లేదండి, ఒక 2 days ఇక్కడే ఉండనివ్వండి. ఫర్దర్ గా కాంప్లికేషన్స్ ఏమైనా వస్తాయని చూద్దాం.
అలాగే, సాయంకాలం వస్తాం.
ఓకే.
తమ్ముడు.
లత, ఏం జరిగింది లత?
Please don't disturb.
అదే ట్రబుల్ ఏమిటా అని.
I say don't disturb.
ఎంత గాఢమైనా పక్కన
లత, నిన్నే ఇటు పెట్టు.
అంత స్ట్రాంగ్ కాబట్టి ఈ వింత నాటకం.
నాటకమా?
అవును, మా డాడీ ఏమో ఐఏఎస్ కోచింగ్ కి, మా బాబా ఏమో ఐపీఎస్ కోచింగ్ కి నన్ను పంపాలని ఒకళ్ళ మీద ఒకళ్ళు పోటీ పడుతున్నారు. నిన్ను వదలని రోజులు ఉండలేను కదా, అందుకే వాళ్ళిద్దరికి నామం పెట్టేసి నేను ఈ హాస్పిటల్లో జాయిన్ అయ్యాను.
అమ్మా జానవే.
నెల్లూరు నెరజానని. టైం అయిపోతుంది, పద వెళ్దాం పార్క్కి.
మరి బెడ్ మీద?
స్నేహం చేసిన ధర్మానికి నాకు శిక్ష తప్పదు. తల్లి, నీ పెట్టులోంచి ఒక చీర తీసిన మహానుభావుడు, అది కట్టుకుని పడుకుంటాను. మరి మీరు?
నువ్వేం చెప్పద్దు, మేమేం చెయ్యాలో
మీకే బాగా తెలుసు. వెళ్ళండి వెళ్ళండి.
Thank you, bye.
శంకరం,
ఏమైంది?
ఇంకా ఏమైందని అడుగుతున్నా? మోహన్ చూడు, మిమ్మల్ని ఇద్దరిని జాయింట్ గా మర్డర్ చేయాలి. అబ్బో, అక్కడ మీరు పార్కులా ముద్దుల మీద ముద్దులు, ముద్దుల మీద ముద్దులు పెట్టుకున్నారు. ఇక్కడ నాకు ఇంజక్షన్ల మీద ఇంజక్షన్లు, ఇంజక్షన్ల మీద ఇంజక్షన్లు. పొడి చేస్తారు మరి తాతకి. అదే
అమ్మా లత,
డాడీ వస్తున్నాడు. అయ్యో,
అమ్మా లత, ఎలా ఉందమ్మా?
బాగున్నాను నాన్నగారు.
డాక్టర్ గారితో అన్ని విషయాలు చెప్పావమ్మా.
ఏం చెప్పడమో ఏమిటో, ఇంజక్షన్ కాస్త తగ్గించమని చెప్పండి.
గొంతేమిటి అలా మరి?
అది
ఈ హాస్పిటల్ సంతే తమ్ముడు, ఒక జబ్బు కోసం వస్తే మరొక జబ్బు అంటుకుంటుంది.
అవును నాన్నగారు, గొంతు కొంచెం వాస్తేను.
పర్వాలేదమ్మా, తగ్గిపోతుంది. మేము రేపొద్దున వస్తాం మళ్ళీ. నువ్వు బాగా విశ్రాంతి తీసుకోమ్మా.
అలాగే నాన్నగారు.
పద తమ్ముడు.
Hi, apples, grapes.
పళ్ళు మీకును, ఇంజక్షన్ నాకా?
నో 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 నో, నువ్వే తిను, మేము మళ్ళీ అలా పిలుస్తాం.
వద్దులే, పలవస ఆసుపత్రి మళ్ళీ పడుస్తాను, నేను తట్టుకోలేను. ఆ పోట్లో వినియోగ పడిపించుకుని వస్తాను.
పద.
చేరిపవే, లేకపోతే నీ అందరిని చూసి ఎవరిని కనుగొడతారు. ఇవేవో
నీ చీర వద్దు, నీ పోట్లు వద్దు.
ఏం సార్, ప్రతిరోజు మమ్మల్ని అందరినీ ఆడిపోస్తున్నవారు, ఈ రోజు మీ ఫైల్ అన్నట్టుంది.
ఇంతమందిని ఇబ్బంది పెట్టే కంటే నేనే నా టేబుల్ మార్చుకుంటే సరిపోతుందేమో డియో గారు.
నువ్వు సరిగానే కూర్చున్నావమ్మా. క్యారియన్ క్యారియన్.
అండి
మీరా లేవండి లేవండి.
అండి, నేను లేవటం కాదు, మీరే మంచి పొజిషన్లో కూకున్నారు, మీరే లేవాలా అన్నట్టు. ఇదిగో పైలు, దీని మీద మీరు సంతకం పెట్టి సీటు పోగొట్టుకోబోయే ఆంజనేయులతో కూడా ఓ పోటు పడిపెట్టండి. లేవండి.
నా సీటు పోతుంది, స్వీటు లాంటి నా సీటు పోతుంది. ఇది అన్యాయం, అక్రమం, దుర్మార్గం. ఒకసారి ఎక్కిన తర్వాత దిగటం మా వంశంలోనే లేదు.
బాధపడకండి సార్, భర్తలే పోతుంటే భార్యలు రెండో పెళ్లి చేసుకునే రోజులివి. వెదవ సీటు పోతినే.
ఆ విధవరాలకు భర్త పోతే ఎంతో, వెధవ బుద్ధులు ఉన్నవాడికి ఆ సీటు పోయినా అంతేనమ్మా. ఉదయాందోళన డోలన డోలాయమా దీతం బ్రవీత ప్రవీత.
మరోసారి తచ్చు తెలుగులో మాట్లాడమంటే నిన్ను.
ఏండి తెలుగు ఇంగ్లీషో మనకి ఎందుకు చెప్పండి. వెంటనే ఈ పైల మీద సంతకం పెట్టండి.
ఇలా ఇవ్వండి, గీకేస్తాను. నువ్వు సంతకం చేసినా చెల్లదయ్యా. ఈ రోజు ఆ భార్గవ్ గాడు జాయినింగ్ రిపోర్ట్ ఇస్తున్నాడు, వాడు సంతకం చేస్తేనే చెల్లుతుంది.
టైం అయిపోతుంది, త్వరగా రారా.
భార్గవ, ఉద్యోగానికి వెళ్లే ముందు మీ నాన్నగారికి ఒక్కసారి నమస్కారం చేయరా? భార్గవ, శుభమాని ఉద్యోగానికి వెళ్లే మొదటి రోజు ఈ అమ్మ కోసం మీ నాన్నగారికి ఒక్కసారి నమస్కారం చేయలేవా?
త్వరగా రారా, రావుకాలం వచ్చేస్తుంది.
అమ్మా అమ్మా అమ్మా, ఏమైందో తెలీదురా.
ఏమైందిరా?
అమ్మా,
కంగారు పడకు, ముందు హాస్పిటల్ తీసుకెళ్దాం పద.
పేషెంట్ తాలూకు ఎవరన్నా ఉన్నారు ఇక్కడ?
నేనే సార్, ఆవిడ మా అమ్మ.
ఆవిడ గర్భాశయంలో పుండు పడింది. దాన్ని వెంటనే ఆపరేషన్ చేసి తీసేయకపోతే క్యాన్సర్గా మారే ప్రమాదం ఉంది.
అయితే వెంటనే ఆపరేషన్ చేయండి డాక్టర్.
వెల్, ఆపరేషన్ చేయాలంటే 5,000 ఖర్చు అవుతుంది. వెంటనే 3,000 కట్టాలి.
డాక్టర్, గంటలో ప్రపంచం యొక్క భౌతిక స్వరూపం ఎలా ఉంటుందో చెప్పగల మేధస్సు ఉంది మావాడికి, కానీ గంటలో అన్ని వేలు అప్పు తేగల సామర్థ్యం లేదు డాక్టర్.
అయితే ఆపరేషన్ జరగదు.
ఆపరేషన్ జరగకపోతే ఆవిడ సరిపోతుందన్నారుగా.
ఆవిడ చావు బతుకులతో మాకు సంబంధం లేదు. మాకు కావాల్సింది డబ్బు.
సార్, నా మేధస్సు నాకు సంపాదించి పెట్టిన గోల్డ్ మెడల్ ఇంటి దగ్గర ఉంది. దాన్ని తగినమ్మి డబ్బు తీసుకొస్తాను. మీరు ఆపరేషన్ మొదలు పెట్టండి.
మీ గోల్డ్ మెడల్ ఇచ్చిన మాట నిజమే కావచ్చు, కానీ దాన్ని అమ్మి తీసుకొచ్చేస్తారన్న నమ్మకం ఏమిటి?
సార్, ఇది ప్రభుత్వం నాకు పంపించిన అపాయింట్మెంట్ ఆర్డర్. ఇది లేనిదే నేను జాయినింగ్ రిపోర్ట్ ఇవ్వలేను కదా. ఇది మీ దగ్గర పెట్టుకుని ఆపరేషన్ మొదలు పెట్టండి.
సారీ, ఇది లేకపోయినా డూప్లికేట్ చూసైనా మిమ్మల్ని జాయిన్ చేసుకోవచ్చుగా.
Sir, this is my B degree. పోనీ దీన్ని కుదపెట్టుకునైనా నా తల్లి ప్రాణాలు కాపాడండి ప్లీజ్.
Sorry mister.
Sir, విశ్వవిద్యాలయం ఇచ్చిన డిగ్రీ కంటే, విశ్వవిద్యాలయ పరిషత్ ఇచ్చిన బంగారు పథకం కంటే, ప్రభుత్వం ఇచ్చిన అపాయింట్మెంట్ ఆర్డర్ కంటే మీకు రూపాయి నోటే ముఖ్యమా సార్? మనిషి ప్రాణం కంటే జీవం లేని కాగితమే మీకు ముఖ్యమా sir?
Yes, I'm helpless. ఈ హాస్పిటల్ రాజశేఖరం గారిది. ప్రతిరోజు జమా ఖర్చు ఆయన దగ్గరికి వెళ్తుంది. ఏమాత్రం తేడా వచ్చినా నీ బీఈ డిగ్రీ లాగే నా ఎంబీబీఎస్ డిగ్రీ కూడా వాల్యూ లేకుండా పోతుంది.
తీసుకోండి సార్. మీ జీవితం ఏమైపోతుందో అని చావు బతుకులో ఉన్న రోగిని గురించి పట్టించుకోవడం లేదు మీరు. మీకు కావాల్సింది డబ్బేగా, తీసుకోండి.
Latha.
మొహమాట పడకు భార్గవ, ఈ డబ్బుతో మీ అమ్మగారి ప్రాణాలు కాపాడగలిగితే నాకంతకంటే కావాల్సిందే లేదు. ప్లీజ్ తీసుకోండి డాక్టర్.
తీసుకోండి డాక్టర్, ఆ డబ్బు తీసుకుని వెంటనే ఆపరేషన్ చేయండి ప్లీజ్.
ఓకే,
భార్గవ, మీ అమ్మగారి ఆపరేషన్ నేను శంకరం దగ్గరుండి జరిపిస్తావు. నువ్వు వెంటనే వెళ్ళి ఉద్యోగంలో జాయిన్ అవ్వు.
అవునరా, నువ్వు ఇప్పుడు వెంటనే వెళ్ళకపోతే ఆ రాజశేఖర మనుషులు ఆ ఉద్యోగాన్ని గద్దలా తనుగుపోతారు. నువ్వు వెంటనే వెళ్ళి జాయినింగ్ రిపోర్ట్ ఇచ్చి.
Sir, joining report sir.
Very good.
Sir, మా అమ్మ చావు బ్రతుకుల్లో హాస్పిటల్లో ఉంది. మీరు అనుమతిస్తే.
అలాగా? కన్నతల్లి ఆ పరిస్థితుల్లో ఉండగా నువ్వు అసలు రాకపోతే ఏమైందయ్యా? వెళ్ళు వెళ్ళు, త్వరగా వెళ్ళు.
Thank you sir.
Excuse me doctor.
ఏం మాట్లాడకుండా వెళ్ళిపోతున్నారే?
శవాన్ని బయటికి తీసుకొస్తున్నారు, వెయిట్ చేయండి.
అత్తయ్య, మీ అమ్మ ప్రాణాలకి మా ప్రాణాలు అడ్డు వేస్తామని ధైర్యం చెప్పి భార్గవని పంపించాం. ఇప్పుడు వారికి ఏం సమాధానం చెప్పమంటావు అత్తయ్య?
అమ్మా అమ్మా
అమ్మా!
అమ్మా.
భార్గవ, మీ అమ్మగారి ఆఖరి చూపు కూడా నీకు దక్కకుండా చేశావు. నన్ను క్షమించు.
లత, నాతో ఆడుకోవడం విధికి అలవాటైపోయింది. కన్నీళ్లు కాటికి వెళ్ళే అమ్మ ప్రయాణాన్ని ఆపలేవు.
భార్గవ,
అన్ను ఆ కొత్త ఇంజనీర్ గారు సంతకం పెట్టకపోతే మన తూముల డబ్బంతా దొప్పినట్టారా?
అబ్బా, ఏమిట్రా ఆ భాష? అమెరికా నుంచి వచ్చిన తర్వాత నీ భాష బొత్తిగా చెడిపోయింది.
నా లాంగ్వేజ్ సరే, ఆడిని మన గ్యారేజ్ లోకి తెచ్చుకునేదట అమ్ముడు పోడంటావా?
<laughs> వాడు అమ్ముడు పోయేవాడు కాదురా, అమ్మని పోగొట్టుకున్నవాడు. అది మన ఆసుపత్రిలో. ఆ ఆక్రోషంలో తప్పకుండా మనకి నష్టం తలపెట్టడానికే చూస్తాడు.
అయితే మనం బ్యాటరీ ఈగ చేసుకుని కూకుంటామేనా?
<laughs> సామ దాన భేద దండోపాయాలు ఉపయోగించి వాడి చేతే మన ఫైల్ మీద సంతకం పెట్టిస్తాను.
శంకరం, మా అమ్మ శవాన్ని వల్లకాటికి మోయడానికి నలుగురు కావలసిన వాళ్ళు కూడా లేని అనాథనరా నేను. నాకింత సహకరించిన నీకు
భార్గవ, యుద్ధం చేయకపోతే వాడి స్నేహితులు కాదురా, కాలాన్ని శాసించగల మేధావి నువ్వు. నువ్వు కన్నీళ్ళు పెట్టకూడదు.
చీమ కుడితే అమ్మా అనే మానవ జన్మరామంది. ఆవిడ భోబంధాలు తెంచుకుని వెళ్ళిపోయినంత మాత్రాన అమ్మా అనే పదాన్ని నన్ను మర్చిపోమంటావా?
భవబంధాలు ఇంకా తెగిపోలేదు భార్గవ. ఆవిడ అస్థికల్ని పవిత్ర నదీ జలాల్లో నిమజ్జనం చేయాలి. పద.
మొదటి ప్రపంచ యుద్ధం ఎందుకు వచ్చింది?
ఒక డాక్టర్ నిర్లక్ష్యం వల్ల, ఒక డాక్టర్ నిర్లక్ష్యం వల్ల. డాక్టర్!